ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందన్నారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్. ఓయూలో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదిన వేడుకల్లో గాదరి కిషోర్ పాల్గొని విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. రేవంత్ ప్రభుత్వం దొంగ ప్రభుత్వం అన్నారు. ఆరు గ్యారంటీల పేరిట ప్రజలను, నిరుద్యోగులను నట్టేట ముంచిందన్నారు మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్. వికలాంగులను అవమానపరిచిన స్మితా సబర్వాల్ ను వెంటనే సస్పెండ్ చేయాలంటూ రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం సాగర్ హైవేపై వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించి స్మితా సబర్వాల్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఐఏఎస్ హోదాలో ఉండే వికలాంగుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. మలక్పేట బి బ్లాక్ లోని ప్రభుత్వ అంధ బాలికల వసతి గృహంలో చిన్నారి పట్ల స్కావెంజర్ అనుచితంగా వ్యవహరించారని ఆరోపణలు రావడంతో ఉద్రిక్తతకు దారితీసింది. ఈ ఘటనపై చిన్నారి తల్లిదండ్రులు ఫిర్యాదు మేరకు మలక్పేట పోలీసులు విచారణ చేపట్టారు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు మండలం నందిగామ గ్రామంలో దొంగలు బీభత్సం సృష్టించారు. అర్ధరాత్రి రెండు బైక్లపై వచ్చిన నలుగురు దొంగలు గ్రామంలోని దుర్గమ్మ దేవాలయంలోకి చొరబడి హుండీని ఎత్తుకెళ్లారు. దొంగతనం దృశ్యాలు సీసీ కెమెరాలు రికార్డయ్యాయి. బీడీఎల్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. చంపాపేట ప్రధాన రహదారిపై వేగంగా వచ్చిన ఇన్నోవా వాహనం రోడ్డు పక్క ఉన్న విద్యుత్ స్తంభానికి ఢీకొట్టడంతో ఇద్దరు మృతి చెందగా ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. వీరంతా చాంద్రాయణగుట్ట రాజ్నగర్ కాలనీ వాసులుగా పోలీసులు గుర్తించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. భీమవరం గుణుపూడి ఇందిరమ్మ కాలనీలో ప్రభుత్వ మద్యం షాపులో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. సంఘటన స్థలానికి చేరుకుని ఘటనా ప్రాంతాన్ని పరిశీలించిన పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి ప్రమాదంపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని పోలీసు అధికారులను ఆదేశించారు. పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డికి మరో షాక్ తగిలింది. తమ ఆస్తులను ఎన్నికల అఫిడవిట్లో చూపకుండా దాచిపెట్టారంటూ బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ ఆరోపించారు. దీంతో పెద్దిరెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని రద్దు చేయాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కర్నూలు జిల్లా ఆదోని మండిగిరి మున్సిపల్ కాలనీలో నీటి కొరత ఏర్పడింది. గత వారం నుండి త్రాగునీరు అందక కాలనీ ప్రజలకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పారిశుద్ధ పనులు చేసిన తమకు నీళ్లు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ కాలనీ ప్రజలు ఫైర్ అవుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మా కాలనీకి రోజు మార్చి రోజు త్రాగునీరు అందించాలని కోరుతున్నారు. నల్లమలలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. సుమారు వంద నుంచి రెండు వందల అడుగుల ఎత్తైన కొండల నుంచి జలపాతాలు కిందకు జాలువారుతున్నాయి. చిన్న గుమ్మితం ఆలయ సమీపంలో ఉన్న జలపాతం పర్యాటకులు విశేషంగా ఆకట్టుకుంటోంది. ఇవి లోతట్టు అడవిలో ఉన్నందున పెద్ద పులులు ఎలుగుబంటి సంచారం ఉంటుంది. దీంతో అక్కడికి వెళ్లేందుకు పర్యాటకులకు అటవీ అధికారుల అనుమతి తప్పనిసరిగా మారింది. ఢిల్లీ నుంచి గన్నవరం విమానాశ్రయానికి మాజీ సీఎం వైఎస్ జగన్ చేరుకున్నారు. ఢిల్లీలో ధర్నా ముగించుకుని గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న వైసీపీ అధినేతకు కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం రోడ్డు మార్గాన తాడేపల్లి నివాసానికి బయలుదేరారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం నందిగామ గ్రామంలో దొంగలు బీభత్సం సృష్టించారు. అర్ధరాత్రి రెండు బైక్లపై వచ్చిన నలుగురు దొంగలు గ్రామంలోని దుర్గమ్మ దేవాలయంలోకి చేరబడి హుండీని ఎత్తుకెళ్లారు. సీసీ కెమెరాల దొంగతనం దృశ్యాల ఆధారంగా బీడీఎల్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. టీటీడీ ప్రక్షాళనకు కూటమి ప్రభుత్వం నడుం బిగించింది. గత ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్న అవినీతి అక్రమాలపై దృష్టి పెట్టిన ప్రభుత్వం సిన్సియర్ సీనియర్ అధికారులను టీటీడీ బాధ్యతలో నియమిస్తున్నారు. టీటీడీ ఈవోగా సీనియర్ ఐఏఎస్ అధికారి శ్యామలరావును నియమించిన ప్రభుత్వం తాజాగా టీటీడీ అడిషనల్ ఈవోగా వెంకయ్య చౌదరి నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం ఎంఆర్ఓ ఆఫీస్ సమీపంలో హోటల్లో వింత చోరీ జరిగింది. సినీ తరహాలో తాళం బద్దలు కొట్టి లోపలికి వెళ్లిన ఆ దొంగకు నిరాశ ఎదురైంది. హోటల్ చుట్టూ సీసీ కెమెరాలు ఉండడం గమనించి యజమానికి ఇరవై రూపాయలు టేబుల్ పై పెట్టి వెళ్లిపోయాడు. దీనికి సంబంధించిన పలు సన్నివేశాలను యాజమాని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దీంతో ఈ వీడియో చూసిన వాళ్లకు ఎంతో హాస్యంగా మారింది.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో మేఘాలయ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ వైద్యనాథన్, మైసూర్ మహారాణి ప్రమాద దేవిలు ప్రమోద దేవులు వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.